మీరు సెల్ ఫోన్ దొంగల గురించి వింటుంటారు, బంగారం నగలు దోచుకెళ్లే దొంగల గురించి వింటుంటారు, బైకులు కార్లు కొల్లగొట్టే దొంగల గురించి వింటుంటారు, బ్యాంకుల రాబరీ చేసే దొంగల గురించి వింటుంటారు. కానీ మీకు ఇప్పుడు ఒక కామెడీ దొంగను చూపించబోతున్నా. ఇంతకీ అతడు ఏమెత్తుకెళ్ళాడో తెలుసా? రోడ్డు మీద ఉన్న విగ్రహం చేతిలోని బల్లెంను ఎత్తుకెళ్ళాడు. మరి ఆ కామెడీ దొంగ గురించి తెలుసుకోవాలంటే వాచ్ the story.
Jayashankar Bhupalpally జిల్లాలో ఓ దొంగ చేసిన పని చూస్తే అందరూ ముక్కున వేలేసుకోవాల్సిందే. జిల్లా కేంద్రంలోని BRS పార్టీ కార్యాలయం ఎదుట ప్రధాన రహదారి డివైడర్ మధ్యలో సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ విగ్రహం ఉంది. అయితే ఓ గుర్తు తెలియని వ్యక్తి ఉదయం పూట ఆ విగ్రహం వద్దకొచ్చాడు. రోడ్డుపై ఎవరైనా వస్తున్నారా అని అటు ఇటు చూస్తూ గమనించాడు. రోడ్డుపై ఎవ్వరూ లేని సమయం చూసి విగ్రహం చేతిలోని బళ్ళెంను ఎత్తుకెళ్లాడు ఆ దొంగ. ఆ గుర్తు తెలియని వ్యక్తి బళ్ళెం దొంగతనం చేస్తున్న దృశ్యాలు సీసీ కెమెరాలో నమోదయ్యాయి. తెలంగాణ గౌడ సంఘం జిల్లా నాయకులు ఈ ఘటనపై పోలీసులకు ఫిర్యాదు చేశారు. సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ విగ్రహం చేతిలో బల్లెంను దొంగిలించి గౌడ జాతిని కించపరిచే విధంగా వ్యవహరించిన దొంగను గుర్తించి తగిన చర్యలు తీసుకోవాలని వారు డిమాండ్ చేశారు. లేదంటే గౌడ సంఘం ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు నిర్వహిస్తామని హెచ్చరించారు గౌడ సంఘం నాయకులు.